జూలై 9వ తేదీ నాడు భారతదేశ వ్యాప్తంగా జరుగుతున్నటువంటి సమ్మెలో సింగరేణి కార్మికులు పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా AITUCగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. భారత కార్మిక వర్గం దాదాపు 100 సంవత్సరాల పైగా బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పటి నుండి పోరాడి సాధించుకున్నటువంటి 44 కార్మిక చట్టాలను ఇవాళ బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం రద్దు చేసి 4 కోడులు తీసుకొచ్చి భవిష్యత్తులో కార్మికులకి ఎలాంటి హక్కులు లేనటువంటి పరిస్థితి తీసుకొస్తా ఉంది. దానికి వ్యతిరేకంగానే ఇవాళ భారత కార్మిక వర్గం ఈ సమ్మెలో పాల్గొంటా ఉంది. దాన్ని సింగరేణిలో కూడా పెద్ద ఎత్తున జయప్రదం చేయాలని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ, ఇవాళ సింగరేణికి సంబంధించినటువంటి సమస్యలు ముఖ్యంగా ఏదైతే లాభాల వాటా ఉన్నదో అది వెంటనే ప్రకటించాలి. కార్మికులకి 35% ఇవ్వాలని మేము AITUCగా కోరుతా ఉన్నాం. ఇవాళ సింగరేణి యాజమాన్యం డబ్బు లేదని చెప్తా ఉన్నది. ఇవాళ వస్తువులు కొనడానికి కూడా డబ్బు లేదంటుంది. ఎందుకు లేదు? ఏమైంది? సింగరేణి తీసినటువంటి బొగ్గుని, కరెంటుని మరి అమ్మిన దానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం మన సింగరేణికి సుమారు 26,000 కోట్ల రూపాయలు ఇప్పుడు బాకీ ఉన్నది. ఆ 26,000 కోట్లలో ఒక 10,000 కోట్లు ఇచ్చినా ఇవాళ ఈ లాభాల వాటే కాదు, కార్మికులకు కావాల్సినటువంటి పని వస్తువుల పనిముట్లే కాదు, కొత్త బావిలకు కానీ అన్నిటికీ కూడా ఉపయోగించుకోవచ్చు. ఇవాళ సింగరేణిలో గత ప్రభుత్వం ఉన్నప్పుడు రాజకీయ జోక్యం వలన సింగరేణికి రావాల్సిన డబ్బులు రాలేదు. టీఆర్ఎస్ కంటే ముందు ఏ గవర్నమెంట్ ఉన్నా కూడా సింగరేణికి ఇవ్వాల్సిన డబ్బులు ఎప్పటికప్పుడు అప్పచెప్పేవాళ్ళు. కానీ టీఆర్ఎస్ వచ్చిన తర్వాత సుమారు 19,000 కోట్ల రూపాయలు ఇవ్వకుండా గవర్నమెంటు దిగిపోయింది. మరి ఈ గవర్నమెంట్ కూడా ఆ డబ్బు ఇవ్వాలని చెప్పినటువంటి వాళ్ళే ఈ పార్టీ కూడా. మరి వీళ్ళైనా ఇప్పుడు పోనీ ఆ 19,000 కోట్ల రూపాయలు పక్కన పెట్టినా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాడుకున్నటువంటి బొగ్గుకు కానీ కరెంటుకు కానీ సుమారు ఇప్పుడు 6-7 వేల కోట్ల రూపాయలు రావాలి. ఈ 6-7 వేల కోట్ల రూపాయలను ఇప్పియాలి కదా, అది కూడా ఇప్పిస్తలేరు. ఇప్పియకపోగా ఇవాళ సింగరేణి నుంచి సిఎస్ఆర్ నిధుల పేరు మీద, డిఎంఎఫ్టి నిధుల పేరు మీద గత ప్రభుత్వం ఎట్టయితే వేల కోట్ల రూపాయలు తీసుకుందో ఈ ప్రభుత్వం కూడా తీసుకుంటా ఉంది. మరి అందులో ఒక 5% సింగరేణి ప్రాంతంలో ఖర్చు పెట్టినా ఇవాళ సింగరేణి కార్మికులు ఉండేటటువంటి షెడ్లు కానీ ఇంకా ఇతర సమస్యలు కానీ ఇవాళ మేనేజర్ల రూమ్లు ఎట్లున్నాయో అట్లా తయారు చేసుకోవచ్చు. కానీ మరి ఆ సిఎస్ఆర్ నిధులు తీసిపోయి ఎక్కడో ఖర్చు పెడతారు.
సింగరేణి డబ్బు తీసి ఎక్కడో ఖర్చు పెడతారు, సింగరేణికి రావాల్సిన డబ్బులు ఇవ్వరు. దీన్ని మన ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఏ రాజకీయ పార్టీ వాళ్ళైనా దాన్ని ఇప్పించి చేయాలి. ఇవాళ ఐఎన్టీయూసీ మిత్రులు ఉన్నారు. ఇవాళ ఏఐటీసీ గుర్తింపు సంఘంగా ఉంటే, ఏఐటీసీ గుర్తింపు సంఘంగా ఉన్నప్పుడు ఏదైతే స్ట్రక్చర్ సమావేశాలు అంగీకరించారో వాటిని కూడా అమలు చేయనీయకుండా ఆపుతా ఉన్నారు. ఏమంటున్నారంటే వీళ్ళు పోయి మేము ఏఐటీసీ కలుస్తాం, అప్పుడు దాకా మీరు ఈ సమస్యలు ఆపండి అని అడుగుతా ఉన్నారట. ఇది కార్మిక వర్గానికి నష్టం జరిగేది కాదా? కాబట్టి ఇవాళ మీరు ఏం చెప్తున్నారు? గవర్నమెంట్ మాది ఉన్నది కాబట్టి మేమే ఏదైనా చేస్తాం, ఏఐటీసీ ఏం చేస్తుందని చెప్తున్నారు. సరే, గవర్నమెంట్ మీదే ఉన్నది, మరి మీ గవర్నమెంట్ దగ్గరే సింగరేణి రావాల్సిన డబ్బులు ఇప్పియండి, మేము ఒప్పుకుంటాం మిమ్మల్ని. అవి ఇప్పియరు, అది మాట్లాడరు. ఈ సింగరేణి మేనేజ్మెంట్ కూడా సింగరేణి సంబంధించిన డబ్బులని వేల కోట్ల రూపాయలు గవర్నమెంట్కి ఇవాళ ఇస్తా ఉన్నారు. ఇవాళ మంత్రులను పట్టుకొని యూరోప్ కంట్రీస్ పర్యటనకు పోయారు. ఎన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారా దాని మీద? దీనికి ఎవడు ఆడిట్? కార్మికులకు ఏదైనా ఇవ్వాలంటేనో డబ్బు లేదంటారా? మీరు భోగ